బుల్లితెరలో ఎన్ని ప్రోగ్రామ్స్ వచ్చినా జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్కి వచ్చే ఆదరణ మాత్రం వేరే ఏ ఇతర ప్రోగ్రామ్స్కి రాదు. దానికి కారణం కూడా లేకపోలేదు. మనలో చాలామంది జబర్దస్త్ hyper aadi కోసం చూస్తే ఎక్స్ట్రా జబర్దస్త్ సుడిగాలి కోసం చూస్తారు. ప్రస్తుతం hyper aadiకి ఉన్న క్రేజ్ మాటల్లో చెప్పలేము. hyper aadi skit యూట్యూబ్లో కొన్ని కోట్ల మంది చూస్తారు. అయితే తాజాగా లీక్ అయిన సమాచారం ప్రకారం hyper aadi జబర్దస్త్కి గుడ్ బై చెప్పే పనిలో ఉన్నాడట. దానికి గల కారణం కూడా లేకపోలేదు. hyper aadi స్కిట్స్లో గమనించినట్టయితే చాలాసార్లు పేమెంట్ గురించి మాట్లాడింది వినే ఉంటాము. తన స్కిట్స్లో చాలాసార్లు టీమ్ లీడర్స్ గురించి మాట్లాడుతూ అప్పటి పేమెంట్లు వేరు, అప్పటి గృహప్రవేశాలు వేరని ముందున్న టీమ్ లీడర్స్ రెమ్యునరేషన్ గురించి మాట్లాడేవాడు. అయితే ప్రస్తుతం hyper aadiకి మల్లెమాల టీమ్ ప్రొడక్షన్స్ ఇస్తున్న రెమ్యునరేషన్ సరిపోకపోవడంతో కాస్త పెంచమని అడిగినట్టు సమాచారం. అయితే ప్రొడక్షన్ వారి దగ్గర నుండి ఎటువంటి సమాచారం రాకపోవడంతో hyper aadi జబర్దస్త్ నుండి తప్పుకుంటున్నట్టు సమాచారం. hyper aadi లేకపోతే జబర్దస్త్ షో నడవడం చాలా కష్టమని ప్రొడక్షన్ టీంకి కూడా తెలుసు. కాబట్టి ఏం జరుగుతుందో వేచి చూడాలి మరి. మీరు hyper aadi జబర్దస్త్లో కొనసాగాలనుకుంటున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియోని కింద ఉన్న షేర్ బటన్ మీద నొక్కి మీ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.